బీఆర్ఎస్కు కమలనాథులు పెద్ద గాలం వేయబోతున్నారా? బీఆర్ఎస్లోని ఓ కీలక నేతతో పాటు పలువురు ఎమ్మెల్యేలు కూడా కమలం పార్టీకి టచ్లోకి వెళ్ళిపోయారా? కారు పార్టీలోని ఓ ముఖ్య నేతతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు కూడా బీజేపీలోకి జంప్ చేసే అవకాశం ఉందంటున్నారు. మరి బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి జంప్ చేసే ఆ కీలక నేత ఎవరు? కమల దళం తాజా స్కెచ్తో గులాబీ పార్టీ ఉనికి లేకుండా పోతుందా?
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గతంలో కీలక పదవులు అనుభవించిన వారు కాంగ్రెస్లోకి వెళ్లిపోతుండగా కొందరు బీజేపీ వైపు చూస్తున్నారనే టాక్ కూడా ఇప్పుడు ఊపందుకుంటోంది. బీఆర్ఎస్లోని ఓ ముఖ్య నేతతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీలోకి వలసపోయే అవకాశాలు ఉన్నట్టు కమలదళంలో చర్చ నడుస్తూ ఉండడం విశేషం. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అందుకు తగ్గట్టుగానే ఆసక్తికరమైన కామెంట్లు చేశారు. బీఆర్ఎస్లోని కీలక నేత, ట్రబుల్ షూటర్ గా పేరు తెచ్చుకున్న హరీష్ రావు మంచి నాయకుడని, వివాదాలు లేని లీడర్ అంటూ కితాబిచ్చారు. బండి కామెంట్లతో రాజకీయ వర్గాల్లో అనేక అనుమానాలకు తావిస్తోంది. అంతేకాదు, హరీష్ రావు ఇప్పటికే బీజేపీ ఢిల్లీ పెద్దలతో టచ్లోకి వెళ్లినట్లుగా ప్రచారం జరిగింది. బండి సంజయ్ ఏకంగా హరీష్ రావును పొగడడంతో బీజేపీకి హరీష్ రావుకు మధ్య ఏదో సంబంధం ఉందనే చర్చకు బలం చేకూర్చింది. అటు బీజేపీ వర్గాల్లో కూడా ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది.
హరీష్ రావు గారు మంచి పొలిటీషియన్ ఇట్లా అని చెప్పి మళ్ళీ హరీష్ రావు గారు మాకు ఫోన్ చేసిండనో లేకపోతే బీజేపీలో చేరుతున్నాను అనుకుర్రి. నేను ఓపెన్గా మాట్లాడతా, ఓపెన్గా అన్ని విషయాలు చెప్తా. ప్రజలు కూడా పేరుంది, ఉద్యమం చేసిన వ్యక్తి కాబట్టి హరీష్ రావు మంచి పొలిటీషియను. హరీష్ రావు వచ్చినా కూడా మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల పోటీ చేయాల్సిందే. కానీ హరీష్ రావు పోటీ చేస్తాడు, మంచి ఆయనకు ప్రజాభిమానం ఉంది కాబట్టి ఈజీగా నిలదొక్కుకోగలుగుతాడు. కాబట్టి మంచి పొలిటీషియన్, దానిలో ఏమనుమానం లేదు. ఓపెన్గా చెప్తున్నాను. చర్చలు మాకేం వస్తున్నాయి చర్చలు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏముంది చెప్పరాదు, బీఆర్ఎస్ పార్టీ చెప్పరాదు.
ఓవైపు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఎమ్మెల్యేలు క్యూ కడుతున్న తరుణంలో హరీష్ రావును బీజేపీ నేతలు మంచి నేత అని ఆకాశానికి ఎత్తుకోవడం వెనుక ఏదో మతలబు ఉందనే చర్చ పొలిటికల్ సర్కిళ్లలో నడుస్తోంది. కాంగ్రెస్లోకి అనుకున్నంత ఈజీగా మూడింట రెండు వంతుల మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్లిపోయే అవకాశం లేదనేది రాజకీయ నిపుణుల అభిప్రాయం. అయితే బీజేపీ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఒకేసారి గాలం వేసే ప్రయత్నాలు ముమ్మరం చేసిందంటున్నారు. కాంగ్రెస్ లాగా ఒక్కొక్కరిని కాకుండా గంపగుత్తగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కమలంలోకి తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నారట. అయితే ఎక్కువ సంఖ్యలో ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వదిలి బీజేపీలోకి రావాలంటే మాస్ ఫాలోయింగ్ ఉన్న నేత హరీష్ రావుతోనే సాధ్యమనే నిర్ణయానికి బీజేపీ పెద్దలు వచ్చినట్టు సమాచారం. హరీష్ రావుకు ఎమ్మెల్యేల్లో పట్టుందని బీజేపీ జాతీయ నాయకత్వం భావిస్తోందట. హరీష్ రావు కనుక పార్టీ మారితే అతనితో పాటుగా కొంతమంది ఎమ్మెల్యేలను గంపగుత్తగా పార్టీలోకి తీసుకువెళ్లే అవకాశాలున్నాయనే చర్చ జరుగుతోంది. అయితే బీఆర్ఎస్ నుంచి 26 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్తేనే 2/3 గా పరిగణించి బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్లో విలీనమైనట్లుగా స్పీకర్ కార్యాలయం నుంచి ప్రకటన వస్తుంది. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్లోకి 2/3 ఎమ్మెల్యేలు వెళ్లే అవకాశాలు కనిపించడం లేదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే కాంగ్రెస్ ఎత్తుకు పై ఎత్తు వేయాలని బీజేపీ భావిస్తోందట.
రానున్న రోజుల్లో జరిగే పటిష్టమైన రాజకీయాల కోసం కారు పార్టీలో కీలక నేత అయిన హరీష్ రావుపై కమలం పార్టీ దృష్టి సారించిందట. హరీష్ రావు కూడా ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలుసును అనేది పొలిటికల్ సర్కిళ్లలో నడుస్తున్న టాక్. బీజేపీ జాతీయ నాయకత్వం కూడా హరీష్ ను ఓ ఆయుధంగా ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయట. హరీష్ రావు ఒకవేళ బీజేపీలోకి వెళితే ఆయనతో పాటుగా 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు బీజేపీలోకి జంప్ చేసే అవకాశాలు ఉన్నాయని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఒకేసారి గంపగుత్తగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీజేపీలోకి వెళితే కాంగ్రెస్ పార్టీకి 2/3 ఎమ్మెల్యేలు వెళ్లే ఆస్కారం ఉండదు. బీఆర్ఎస్ కు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు మిగిలి అటు కాంగ్రెస్ ఇటు బీజేపీలోకి ఎమ్మెల్యేలు వెళితే గనక తెలంగాణలో బీఆర్ఎస్ కు గడ్డు కాలమే అంటున్నారు. ఒకవేళ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేల మీద కూడా వేటు వేయాల్సి వస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి ఎమ్మెల్యేలు వెళ్లిపోయినా కూడా వేటు పడదని కమలం నేతలు భావిస్తున్నారట. అందుకే హరీష్ రావును బీజేపీ నేతలు పొగడ్తలతో ముంచేస్తున్నారు అనేది పొలిటికల్ సర్కిల్స్ లో నడుస్తున్న టాక్. మరి హరీష్ రావు నిజంగానే బీఆర్ఎస్ ను వీడి బీజేపీలోకి వెళ్లిపోతారా? హరీష్ వెంట ఎంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ర్యాలీ అవుతారు? అసలు హరీష్ రావుకు పార్టీ వీడే ఆలోచన ఉందా లేదా? హరీష్ రావు మంచి లీడర్ అనే కితాబును బీజేపీ ఎందుకు ఇస్తోంది? రానున్న రోజుల్లో జరిగే రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయో వేచి చూడాల్సిందే.